Hi friends, welcome to Mani Fashions. Computer work blouses మరో రెండు డిజైన్లతోని మేము మీ ముందుకు వచ్చిన ఆషాఢం ఆఫర్ రేట్లో ఇవ్వబడును. First design pink colour, gold and silver జరీతోనే ఉంటుందండి వర్క్, విత్ స్టోన్ వర్క్. చూడండి, చుట్టూ బూటీస్ ఉంటాయి బ్యాక్ పార్ట్. హ్యాండ్స్ డిజైన్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. కింద బార్డర్, పైన స్ట్రైట్ లైన్స్. షార్ట్ హ్యాండ్స్ కైనా యూజ్ చేసుకోవచ్చు, ఫుల్ హ్యాండ్స్ కైనా యూజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 400. Next colour red colour, tomato red colour. Next colour green, bottle green colour, dark. The hands. ఈ డిజైన్లో వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మరొక డిజైన్ అండి. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోనే ఉంటుందండి వర్క్. హ్యాండ్ వచ్చేసి ఆల్ ఓవర్ హ్యాండ్. దీని కాస్ట్ వచ్చేసి 750. క్లాత్ వచ్చేసి పాటూరు పట్టు అండి. మీటర్ బావు క్లాత్ ఉంటుంది. ఇది front neck. Next colour red. Hand వచ్చేసి ఆల్ ఓవర్ హ్యాండ్స్ ఉంటుందండి ఇది. నెక్స్ట్ కలర్ డార్క్ రాణి పింక్ కలర్. హ్యాండ్ చూడండి, ఆల్ ఓవర్ హ్యాండ్లో వస్తుంది ఈ design. Next colour dark violet colour. ఈ డిజైన్లో మాత్రం ఫోర్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇంకేమైనా కలర్ కావాలి అనుకుంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఎక్కడో కాదండి, మన మంచిర్యాలలోనే. Okay friends, bye.